రమణి నీకి దిగోరతనాల హారతి రియముగా గై కొని చూడమ్మా రమణి నీకి దిగోరతనాల హారతి రియముగా గై కొని చూడమ్మా నిరతము నిన్నే నేను పో నిదురా పోకుండా నిన్నే కొలిచిద తల్లి నిరతము నిన్నే నేను ప్రార్థించు నిదురా పోకుండా నిన్నే కొలిచిద తల్లి నన్ను తిన్నగా చూసి నలినాక్షి కరుణించు నన్ను తిన్నగా చూసి నలినాక్షి కరుణించు రమణి నీకి దిగోర రయముగా చూడమ్మా రమణి నీకి దే రతనాల పూజలు రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే రమణి నీకి దే రతనాల పూజలు రామలక్ష్మి మమ్ము రయముగా బ్రోవవే మామీ దా చూడు మా श्रीलक्ष्मी मामीद चूडु मा देवी श्रीलक्ष्मी रमणी नी गिगो रतनलारी चूडम्मा गैकोी दयचूडम्मा न మరు జన్మలో కూడా నిన్నే కొలిచద తల్లి మూతైదవగా నన్ను మరలిపోయమ్మా మరు జన్మలో కూడా నిన్నే కొలిచద తల్లి ఆనదినీ తల్లి అదో కుంటననీ ఆనదిని అవే తల్లి యాదో కుంటననీ రమణి నీకు యముగా గాయకొని దయచూడమ్మా రయముగా దయ దయచూడమ్మా